పెసరట్టు ఎలా చేయాలో ఈ వీడియోలో మనం చూద్దాం. ఈ విధంగా చేస్తే క్రిస్పీగా మృదువుగా వస్తాయి. పెసరట్టుకు కావాల్సిన పదార్థాలు: ఒక గ్లాస్ పెసలు, 1 స్పూన్ బియ్యం, తరిగిన ఉల్లిపాయ, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 3 పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో వాటర్ పోసి ఒక గ్లాస్ పెసలు, 1 టేబుల్ స్పూన్ బియ్యం వేసి బాగా వాష్ చేసుకొని ఆ నీటిని వంపేసుకోవాలి. తర్వాత అందులో వాటర్ పోసి 4 to 6 hours నానబెట్టుకోవాలి. 4 to 6 hours నానబెట్టిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ పెసల్ని వేసుకోవాలి. తర్వాత కారంకి సరిపడా 3 పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క వేసి కొంచెం వాటర్ పోసుకొని దోశ బ్యాటర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఈ బ్యాటర్ని ఒక బౌల్లో వేసుకోవాలి. తర్వాత ఈ బ్యాటర్లో రుచికి సరిపడా సాల్టు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ పోసుకొని బాగా కలుపుకోండి. ఈ దోశ బ్యాటర్ని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక అందులో ఈ దోశ బ్యాటర్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఈ విధంగా కాల్చుకోవాలి. ఈ దోశని వన్ సైడ్ కాల్చుకుంటే సరిపోతుంది, అనదర్ సైడ్ అవసరం లేదు. పలచగా వేసుకున్నాం కనుక అనదర్ సైడ్ అవసరం లేదు. అలాగే ఇలా మనము అన్ని దోశల్ని తయారు చేసుకోవాలి. పెసరట్టుని ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెన్నం మీద వించి తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసి సర్వ్ చేసుకోండి. ఈ విధంగా ఇంట్లోనే పెసరట్టుని సాఫ్ట్గా మృదువుగా హోటల్లో స్టైల్ లాగా చేసుకోవచ్చు. ఇవి చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి.
పెసరట్టుని క్రిస్పీగా కాకుండా మెత్తగా కావాలనుకున్న వాళ్ళు ముందుగా ఆయిల్ని వేసి ఆ తర్వాత దోశ బ్యాటర్ని వేసుకోండి. పెసరట్టుని అల్లం చట్నీతో సర్వ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది.